హలో అండి.
హలో అండి.
అయితే ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ కంటే ఒక ఇంపార్టెంట్ మన వాళ్ళతో షేర్ చేసుకుందాం అనే దానికి ఈ వీడియో. ఎందుకంటే ఇది రొటీన్ ఫుడ్డే, లాస్ట్ టైం చేసేసిన. అయితే ఒకటి ఏంటంటే మన వాళ్ళకి షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా పైన మమ్మీ కానీ అక్క కానీ నా దాంట్లో వీడియోస్ చేయరు, వాళ్ళు రారు. ఎందుకంటే నన్ను చాలామంది సబ్స్క్రైబర్లు అన్నయ్య మేము వస్తాం మేము వస్తాం అప్పుడు అన్నావు subscribers చేస్తామని చెప్పి మళ్ళీ ఆపేసినావు ఎందుకు అని చెప్పి అన్నారు.
అవును.
చెప్పినా కదా కొంచెం టైం అది వేరే దానివల్ల అది చేయలేకపోయినా. ఇంకా ఇట్లా ఇంకా అట్లా కాదు, అస్సలు నేను ఆపే ప్రసక్తే లేదు. మళ్ళీ కామెంట్స్లో మన వాళ్ళు పెట్టిన ఆ టాప్ కామెంట్ని ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోస్కి నెక్స్ట్ వీడియోస్కి ఇట్లా అంటే ఈ ప్రతి వీడియోకి ఏదైతే టాప్ కామెంట్ వస్తుందో అదే స్పెషల్తోని నెక్స్ట్ వీడియో చేస్తా, అంతకుముందు చేసినట్టే. ఇంకొకటి ప్రతి వీడియో కూడా సబ్స్క్రైబర్తోనే ఉంటుంది, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు ఉండరు.
ఒకవేళ ఉన్నా కూడా subscribers కలిసే ఉంటారు.
అక్క అంతే. ఒకవేళ ఉన్నా ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అనేటి వాళ్ళు మ్యాండేటరీ, ఇంకా పక్కాగా మీతోనే ఇంకా ఇంక ఛాలెంజ్లన్నీ. ఇంకా అదనమాట. ఇంకా నేను పూర్తిగా మొత్తం రెడీ చేసేసుకొని ఇంకా నేను మీతోనైతే చేసేస్తాను. ఇంకా ఈ వీడియో ఈ వీడియో నుంచి ఇంకా మన వాళ్ళు ఎవరున్నారు హైదరాబాద్కి అందుబాటులో దగ్గర దగ్గర ఎవరున్నారు, హయాత్ నగర్ లొకేషన్ వచ్చేసి హయాత్ నగర్.
ఈ వీడియో నుంచే స్టార్టా?
ఈ హయాత్ నగర్కి మీరు ఎవరైతే రాగలుగుతారు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరు నా ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ప్రతి ఒక్కరితోనైతే చేద్దాం, ఒకరు ఇద్దరు అని కాదు, ప్రతి ఒక్కరు డే బై డే మీకు ఎప్పుడు ఏ టైం వీలుంటే ఆ టైంలోనే చేద్దాం.
అవును.
మీకు ఇష్టమైన ఫుడ్ స్పెషల్తోని నేను రివార్డు మీకు విన్ అయినారంటే నేను ఒక చిన్న ఒక చిన్న సర్ప్రైజ్ ఇస్తాను నేను. అట్లా మంచిగా ప్లాన్ చేద్దాం. ఆ ఫుడ్ ఛాలెంజ్తో పాటు దాంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉండేటట్టు మంచిగా ప్లాన్ చేసి మంచిగా చేద్దామని అయితే డిసైడ్ అయినా. కాబట్టి దానికోసం ఇది మన వాళ్ళకి తెలియడం కోసం ఈ వీడియో మా
ఇంట్రొడ్యూస్ వీడియోనా అంటే అదేంటిది దానికోసం
ఫుడ్ ఛాలెంజెస్ is back అన్నట్టు. ఇంకా మళ్ళీ ఇంకా తర్వాత ఇంకా మమ్మీ
నాతోనేమన్నావురా మమ్మీ నీకు మంచి నీ ఇష్టమైంది కానీ రా కూర్చో అంది.
మా మమ్మీ స్పెషల్ ఇష్టమైందని ఇంకా సరే అని చెప్పి మన వాళ్ళకి కూడా షేర్ చేసుకుందాం ఇది అని చెప్పి వచ్చిన. అయితే అదనమాట. మన వాళ్ళు ఇన్ని రోజులు చాలా మంది అన్నయ్య మిస్ అవుతున్నాం మిస్ అవుతున్నాం, ఒకప్పట్లో ఫుడ్ ఛాలెంజ్ చేయట్లేదు, అడిగినవి చేయట్లేదు, ఇట్లా ఎన్నెన్నో వచ్చినాయి.
అవును,
అట్లా ఏది లేకుండా మీకోసం మంచిగా మీరు అంతకుముందు ఎట్లయితే నచ్చినారో అట్లా చేస్తే ఇట్లే నేను గత ఒక రెండు సార్లు కూడా చెప్పిన, అప్పుడు మళ్ళీ వర్కౌట్ అవ్వలే. కానీ ఇప్పుడైతే అట్లా కాదు, ఇంకా పైన నేను అస్సలు ఆపను. కంటిన్యూగా కొంచెం ఒక రెండు రోజులు అటు ఇటు అయినా కూడా మన సబ్స్క్రైబర్లు అడిగిన ఫుడ్ రెసిపీలతోని
కంటిన్యూ ఉంటుంది, డే బై డే వీడియో ఉంటుంది.
ఒక సబ్స్క్రైబర్తోని అదే మమ్మీ.
లేదా టూ త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ వీడియో.
ఎందుకంటే ఒకవేళ సబ్స్క్రైబర్ కొంచెం అటు ఇటుగా వీలు లేకుండా వస్తామని చెప్పి ఆ రోజే ఒకవేళ క్యాన్సిల్ అయింది అనుకోండి, ఇంక మనం కొత్త సబ్స్క్రైబర్ని అయితే మనం వెంటనే అరేంజ్ చేయలేము కదా. కాబట్టి అట్లా ఎప్పుడైనా రేర్ కేసెస్ జరిగితే ఒక రెండు రోజులు అటు ఇటు అవుతుంది. అంతేగాని ఖచ్చితంగా ప్రతి వీడియో నేను సబ్స్క్రైబర్తో చేస్తా. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఫుడ్తో పాటు అనే నెక్స్ట్ సబ్స్క్రైబర్కి ఇలాంటి క్వశ్చన్స్ అడగండి, ఇది అడగండి, అది అడగండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అని, అంటే మీరు ఏది చెప్పినా కూడా నేను చేస్తాను అదనమాట.
అవును.
ఇంకా మనం అస్సలు లేట్ చేయకుండా ఈరోజు ఇంకా లాస్ట్ the ending మా మమ్మీతో ఛాలెంజ్.
ఎందుకు వస్తూనే ఉంటా, సబ్స్క్రైబర్తో రానా? సబ్స్క్రైబర్ మధ్యలో కూర్చోబెట్టి నేను అటు ఇటు మన ఇద్దరం కూర్చుందాం, ఎందుకంటే బోటీ స్పెషల్స్ ఉన్నప్పుడు.
అందుకు మమ్మీ అట్లా తీసుకొస్తా. కానీ ఇంకా నేను మా మమ్మీ అయితే ఉండం. ఇంకా ఇంకో దానికోసం స్పెషల్ చూసిరా, బోటి తాళి ఇది. బోటి బోటి కూర, బోటి ఫ్రై, రెండు చపాతి, మస్తు దావత్ స్టైల్లో పెట్టింది మా మమ్మీ.
రైస్. ఇగో.
ఫంక్షన్ హాల్లో పోతుంటే చూసిరా అట్లా. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం మమ్మీ.
ఎందుకు అనుకోగల. అయితే చాలా మంది అంటారు, అమ్మ మమ్మల్ని మాకు ఈ మధ్య మిమ్మల్ని చూస్తుంటే బాధేస్తుంది, బక్కగా అయిపోతారు, ఎట్లనే అయిపోతారు అని చెప్పి చాలా మంది ఇన్స్టాలో పెడతారు, కామెంట్స్ ఇట్లా పెడతా ఉన్నారు. అయితే నేను కావాలనే డైట్ చేయాలని చేస్తున్నా కానీ అవుతలేనండి.
వద్దు, బాధేమొద్దు, ఎందుకంటే మమ్మీ హెల్తీగానే అవుతుంది.
నేను చాలా హెల్తీగా, నాకు ఎటువంటి ఇది లేదండి.
నేను తినేస్తున్నా మమ్మీ,
స్టార్ట్ చేయి. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లాగుందంటే నాతోనే. రేపు సబ్స్క్రైబర్ వచ్చినాక వచ్చి కూర్చుంటా. టేస్ట్
అస్సలు మిస్ కాకుండా ఎవరెవరైతే వస్తారో అందరు రండి, నేను అందరితో చేస్తా. ఇంకోటి ఏదో ఇట్లా ఆషమాషి కాదు, రియల్ ఛాలెంజ్. మీరు గెలిస్తే ఖచ్చితంగా
గివ్ అవే పక్క.
ఏదో ఒకటి మీకు అక్కడే ఇచ్చి పంపిస్తాను.
ఫుడ్ ఛాలెంజ్ గెలవండి, గివ్ అవే పట్టండి.
నాతో గెలిస్తే అది కూడా. నేను నాతో సమానంగా పోటీగా తినేటోళ్ళు లేరు కాబట్టి నేను తింటలేను, కానీ
అబ్బో
మీరు నాతో వచ్చి ఒకవేళ తిని నాతో గెలవగలిగితే
వేసిండు వాళ్ళతో అట్లా చెప్పు, కానీ నాకు సమానంగా గెలిచే వాళ్ళు లేరంటే ఎక్కువ శాతం నేనే గెలిచిన నీతోని.
మా మమ్మీ నన్ను ఈజీగా ఓడించిందని మీరు అనుకుంటారా? అయితే మీరు కూడా వచ్చి ప్రూవ్ చేయండి.
నాతో ఛాలెంజ్ పెట్టినా కూడా నేను కూడా వస్తా, అమ్మతో ఛాలెంజ్ అన్నా కూడా. అమ్మ అన్న మీరు, నేను అన్న మీరు. ప్రజెంట్ మగపిల్లలేరండి, లేడీస్కి తర్వాత చెప్తా.
ఇప్పుడే కాదు లేడీస్ అవును, అయినా లేడీస్ వచ్చినా ఇప్పుడు కొంచెం ఇబ్బంది అమ్మే. అయినా లేడీస్ కూడా రాలే అమ్మే.
ఎందుకు రానన్నా,
ఒకవేళ అడిగినా, ఒకవేళ మీరు ఎవరన్నా లేడీస్, అమ్మాయిలు, అక్కలు, చెల్లెళ్ళు
అదేం తప్పని కాదు. లాస్ట్ టైం ఒక అమ్మాయి అడిగింది, పాప అక్కలాగా ఇద్దరు పిల్లలు, మీ బావ మీ బావతోనే పిల్లలతో వస్తా తమ్ముడు అని చెప్పి కూడా అడిగింది.
చాలామంది అడిగినారు మమ్మీ. నాకు చాలామంది అక్కలు చెల్లెళ్ళు నేను మంచిగా వాళ్ళు కూడా చేద్దాం అనుకున్నా, కానీ అనుకున్నట్టు ఆ సెటప్ అదంతా కాలేదు. మంచిగా రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, మమ్మీ ఉంటుంది, మమ్మీ కానీ ఎవరో ఒకరు. ఒకవేళ ఒకవేళ ఆడవాళ్ళు ఫ్యామిలీ ఎవరైనా వస్తే నేను ఒక్కరిని కాకుండా ఖచ్చితంగా మమ్మీ కానీ అక్క కానీ ఉంటారు.
నేను కానీ నా బిడ్డ కానీ ఉంటుంది.
ప్రజెంట్ ఇప్పుడు వద్దు, ఆల్రెడీ ఉన్నారు మమ్మీ చాలామంది.
వన్ మంత్ వరకు వద్దు, తర్వాత ఆడపిల్లలు కూడా వద్దురు.
అప్పుడు అడిగిన వాళ్ళే తమ్ముడు ఒకవేళ నువ్వు మళ్ళీ చేసినావు అంటే చెప్పు మేము వస్తాము అన్నట్టు అన్నారు. నేను అందరికీ చెప్తా, అప్పుడు అడిగిన వాళ్ళందరికీ ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళందరికీ చెప్పి తర్వాత వేరే వాళ్ళు ఎవరైతే వస్తున్నారో ఇంట్రెస్ట్గా వాళ్ళని. ఇప్పుడు ముందైతే తమ్ముళ్ళు అన్నళ్ళు
ఫ్రెండ్స్
ఇంకా ఫ్రెండ్స్ అని ఏం లేదు అమ్మ, అంత సబ్స్క్రైబర్సే.
సబ్స్క్రైబర్స్లోనే తమ్ముళ్ళు అన్నలు అన్నావు కదా, ఫ్రెండ్స్ అంటున్నా.
అట్లయితే అందరు ఫ్రెండ్సే కామమ్మీ. బట్ చపాతీ ఉంది మమ్మీ.
బోటి దెబ్బలు ఉంది కదా,
అయితే నాకు కామెంట్ అన్న నేను లాస్ట్ టైం క్వశ్చన్ చేసిన పేరు పెట్టలేదు అని చెప్పి అన్నారు. మీరేం ఫీల్ అవ్వద్దమ్మా, నేను అంటే అది సరిగ్గా నేను చూసుకోలేదో ఏమో, నేను పెట్టలేదు, మర్చిపోయినా. మీరు నా ఇన్స్టాగ్రామ్ Pavan Nagineniకి వచ్చి నాకు మెసేజ్ పెట్టండి,
అట్లా ఏం లేదు.
పెట్టండి, అదేం కాదు పెట్టండి, అన్నయ్య నేనే విన్ అయిందని చెప్పి మీరు పెట్టండి, నేను మీకు చూసుకొని మీకు చేస్తాను. నేను ఏదైతే చెప్పిందో అది చేస్తాను మీకు.
వీడియో పెట్ట వీడియో పెట్టడం లేట్ అయినా కూడా మనం చెప్పిన మాట అయితే ఏం తప్ప.
ఇంకా మనము ఇస్తామనే కదా చెప్పేది, ఊరికే చెప్పేసి అట్లా ఏం కాదు. ఫ్రై కారం ఉంది మమ్మీ, జర్ర పచ్చికారం టేస్ట్
పచ్చిమిర్చి వేసిన,
అది మాత్రం లైట్గా వస్తుంది మమ్మీ.
ఇది కూడా మిరపకాయ పడి ఉండొచ్చు నీకు, అందుకే ఒక సైడు.
పట్టుకుంటుంది.
వాటర్దేనా?
అయిపోయింది నాన్న, ఇంకా కర్రీ లేదు. చపాతీ తిన్నా, రైస్ తినేసిన, కర్రీ కూడా కొంచెం తినేసిన. నేనే విన్నా.
సర్లే అమ్మ, ఇంకా లాస్ట్ ఛాలెంజ్ కన్నా నువ్వు విన్ తీయకపోతే ఎట్టా?
అవునా? ఇవ్వటైతే లాస్ట్ ఛాలెంజ్కి నాకు విన్నిస్తారంట.
లాస్ట్ ఛాలెంజ్ అని ఏదో అట్లా అంటున్నా కానీ మళ్ళీ అవుతూనే ఉంటాయేమో. కాకపోతే
ఎందుకు రాను, వస్తానంటే నేను రాకపోతే
ఇంకా మ్యాక్సిమం అంతా ఇంకా ఓన్లీ మన సబ్స్క్రైబర్లే మెయిన్.
డబ్బు పీక పీక కరకర అంటుంది.
డాడీ ఇంత ఫ్రెష్ ఏడి తెస్తాడు మన
మన వాళ్ళు చాలామంది అంటుంటారు మీ దగ్గర చికెన్ షాప్ మటన్ షాప్ పెట్టుకుని బతకచ్చని. మనకు పర్మనెంట్ ఉన్నారు చికెన్ మటన్ వాళ్ళు.
మటన్ అయితే ఇట్లా తెల్లగా కడుపు అదంతా
అట్లుంటేనే ఇస్తారు, బాగాలేకపోతే.
నాకు ఎంత ఫ్రెష్గా వస్తుంది మమ్మీ. అది కూడా ఇదంతా ఒకటే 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 దాన్ని.
అయితే నా బ్యాంగిల్స్ కోసం అడుగుతారు. ఇవి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయండి. సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్ అయింది. అయితే ల్యాండ్ తీసినప్పుడు నేను గోల్డ్ తీసేసింటే మళ్ళీ ఒకటే వస్తుంది. ఈ మధ్య నెక్లెస్ తీసుకున్నా కదా, హండ్రెడ్ అండ్ టెన్ గ్రామ్స్, అది థర్టీన్ ల్యాక్స్ వరకు అయిన ఉండే. దసరాకు తీసుకున్నది కదా. ఇవేమో మొన్న మా రాముడే
చటాకు అంటే యాభై గ్రాములు.
చటాక్ అంటే యాభై, చటాక్ అంటే ఎక్కువ, ఫైవ్ గ్రామ్స్ ఎక్కువ. చెల్ బేటా చెల్, మేరా విన్ హై, మేరా విన్ who.
బోటి లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మా అమ్మ చేసిన కూర పండగ చేసుకుంటారు మీరు.
అవును, బోటి లవర్స్ ఉంటే ఫస్ట్ ఛాలెంజ్కి రండి, నేను కూడా వస్తా.
కొన్నేమో నా సెలక్షన్ ఉంటుంది, నేను చెప్పింది తినాలి. అట్లా తింటే మీరు ఊహించని ఒక గిఫ్ట్. కొన్నేమో మీరు సెలెక్ట్ చేసుకున్నవి నేను మీతో పాటు తింటా. అట్లయినా సరే మీదైనా నాదైనా ఏదైనా విన్న వాళ్ళు మీరే.
విన్ అయితే
కానీ ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లాగా చేయాలి. ఎవరు విన్ అయితే వాళ్ళకి గివ్ అవే,
అంతే మేము ఛాలెంజ్ చేయాలి. నేనైతే అస్సలు ఇంకా ఈజీ తీసుకోను.
కాంప్రమైజ్ లేదు అట్లా.
నేను అస్సలు ఇక ఇట్లా పెట్టినా ఇట్లా మింగేసుడే.
<laughs>
కాబట్టి నేను విన్ అయ్యిందంటే ఏముండదు, మీరు విన్ అయితేనే గిఫ్ట్లు కానీ ఏవైనా.
అదే
కాబట్టి అస్సలు మిస్ కాకుండా ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో అందరు పెట్టేయండి, తమ్ముళ్ళు అన్నలు అందరూ. ప్రజెంట్
ఇందులో కామెంట్లు కాకుండా ఇన్స్టాలో పెట్టండి, మీ నెంబర్తో పెట్టండి, కాల్ చేస్తాడు, లొకేషన్ పెడతాడు.
ప్రజెంట్ నేను కాంటాక్ట్ అవుతా. ప్రజెంట్ అక్క చెల్లెళ్ళకైతే లేదు, నేను చెప్తా. మీరు అప్పటి వరకు ఉండండి.
వన్ మంత్ జనవరి ఫస్ట్ తర్వాత
అప్పటి వరకు నేను మంచిగా మీకు మంచిగా సెటప్ అంతా చేసుకొని అప్పుడు చెప్తే.
మంచి సెటప్ చేసి, ఎందుకంటే ప్రజెంట్ నేను నా బిడ్డ అందుబాటులో లేము. సో మేము అందుబాటులో ఉన్న తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి అది మన ఏంటంటిది జనవరి సంక్రాంతి వెళ్ళిన నుంచి మేము అందుబాటులో ఉంటాం. సో అందరికీ
కాబట్టి మన అక్కలు చెల్లెళ్ళు అందరు రెడీగా ఉండరు, మీకు కూడా చెప్తా. అప్పుడు అందరు కలిసి వచ్చేద్దరు. ఇప్పుడు మటుకు మన తమ్ముళ్ళు అన్నలు మీరు మాత్రం ఒకవేళ రాగలిగితే హయత్ నగర్ అక్కడికి మీరు రాగలిగితే ఖచ్చితంగా నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ అవుతా. ఎట్లా చేద్దాం, ఎక్కడ చేద్దాం, ఏందనేది మీకు ఒక రోజు ముందే నేను ఇంటిమేట్ చేస్తాను. మనం ఫుడ్ ఛాలెంజ్లు మస్తు చేసి
మస్తు ఎంటర్టైన్ చేస్తాం మన మీ subscribers.
<laughs> మస్తు ఎంటర్టైన్, మీరు ఎంటర్టైన్ అవుతారు, నేను ఎంటర్టైన్ అవుతా, మన సబ్స్క్రైబర్లు ఎంటర్టైన్.
అట్లనే గివ్ అవే గివ్ అవే అంటారు కదా, వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా
అవును అవును, వచ్చి తిని గెలుచుకొని వెళ్ళండి.
అంతే
ఊరికే గివ్ అవేలు ఏం కాదు. మీరు వచ్చి మీ కష్టం మీరు తిని మాకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చి నాకు మా సబ్స్క్రైబర్లకి,
తిని గెలుచుకొని, ఉత్తగా గెలుచుకున్న కిక్ ఉండదు, కష్టపడి గెలుచుకుంటేనే కిక్ ఉంటుంది.
అవును అట్లా చేసుకొని గివ్ అవే తీసుకోండి. చాలా అంటే చాలా మంచిగా ప్లాన్ చేసిన, మీరు అందరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. అందరు సపోర్ట్ చేయండి.
ఈ వీడియో అయితే ఇది
అయితే అదనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pavan Nagineni YouTube channel.